ਉਹਨਾਂ ਦਾ ਘਟਾਣਾ ਉੱਪਰਲੇ రి కారణ పడుల కజెం మరికారణ పుట్టున లోకాల శంకరుడే సగడు తల్లి పడు లోళ శరుడే సింగడు తాలి పార్వ దేవి శ్రీ లోళకరుడే సగడు తల్లి మార్మ దేవి లోకాల తల్లి బాల్వా దేవినే శ్రే తల్లి కళ్యాణం కళ్యాణ మాటే శడు పార్వ దేవిని అదృష్టి వ్యక్తి మంచి కొండల మీద తపస్సు చేసుకుంటున్నాడు ఇక్కడ పార్వతమ్మ కైలాసం లోపల అల్లారు ముందు అల్లారు కొండలం పట్టుకొని చూస్తుంది గురుకులం పట్టుకొని చూస్తుంది పెరుగుతుంది పెద్దలకు వచ్చినా పెద్ద రామాసనాట పెద్దలకు వచ్చినా చిన్న చిన్న కూట లొక్కల పోవాలొక్కల పిల్లలు చిన్న చిన్న గొండెమ్మలు వేసుకొని గౌరమ్మలు పట్టుకొని కనకాలమ్మ పండవ పాడుకో ఒక రోజు చూసింది రెండు రోజులు చూసింది అబ్బబ్బా నా ఇంట్లోకి వెళ్ళి గౌరవం అంటే పోయితే అందుకు నాకు సంతానం లేకపోయానని అది తల్లి పర్వ దేవిరా దేవిరా కాకెళ్లి గౌరవం పట్టుకపోయి తనకు నాకు కాడి మీద సంతానం లేకపోయానని గోరు గోళ్ళ తల్లి కోసం తల్లి పార్వతమ్మ ఎడుపులు ఎక్కడికంటే గొడవ మీద లోకాల చంద్రమే తప్పస్సు చేయంగా మట్టారే మాలవాయి ના પારદમ ના ભારે એની આ તપસતા પગ ચા తల్లి పారమ్మ సెమతో వాళ్ళు చేస్తూ తల్లి వర్క్కుంది ఏదో పాదం అడిగేందుకు తీసుకుంది ఇప్పుడు కడిగి ఇప్పుడు కొను తీసుకుంది ఇల్ల ఉత్తాల మీద వాళ్ళకుంది ఇళ్ళ ఉత్తాలు తాగ వసుకుంది ఒక చేసుకుంటే నా తప్పసు భంగం చేతివి నీకు నగలు కట్టాలన్నా ముందు ఎందుకు అడగాలి ముద్దు టుమరాలు చోట పోలు సన్న పంగిలు కావన్నా వీళ్ళకి అలాంటి ముఖం చిన్న ఉచ్చుకున్నావు అవసరం అలాంటి ముఖం వాళ్ళ ఉచ్చుకున్నావు నీకు ఏమి కావాలి అమ్మా తర్వాత ಯೋ ಲೋಕಲ್ಲ ಶಂಗಡಾ ಸೀರೆ ಕೂಡ ನೈಕಾಲು ಕೂರ నటాలు అసలు వద్దు ఏదో లోకల్ల శంకరుడా పోవర్ల పిల్లలు మన బ్రాహ్మణుల పిల్లలు చిన్న చిన్న పిల్లగా ఉన్నారు వాళ్ళు కడగలమ్మో పండుగ వీళ్ళకి అర్థమే ఆడుకొని ఓదురు పాడుకుని ఓదురు నాకు పుత్రిక సంతానము శంకరుడు నాకన్న కావడయ్యా మంచి గౌరవం మాట్లాడడానికి పుత్రికా సంతానం కావాలి అయ్యో పడద్దమ్మా నీకు సంతానం కొరక ఎందుకమ్మా సంతానం తప్పకుండా వడల మీద ఉన్న మనం ఇచ్చిన వరం తోటి పుట్టిన ఉన్నారు మనకు పిల్లలకు చెల్లలేదు కదా మన నాకు ఏ సింతి కలిపి మన గౌరవం మాట్లాడుకోవడానికి బాగా గౌరవమ్మ పట్టుకొని కావాలని అంటున్నావా నీకు సంతానం ఇవ్వవాలి